Hi, hello, welcome to Chiranjeevi education. So ఈరోజు కరెంట్ అఫైర్స్ చూసినట్టయితే 7 రోజుల ఈడీ కస్టడీకి ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఢిల్లీలోని ప్రత్యేక న్యాయస్థానం అనుమతి, 28న మళ్ళీ హాజరుపరచాలని ఆదేశం. ఆప్ అగ్రనేతే కుంభకోణం సూత్రధారని ఛార్జిషీట్లో స్పష్టీకరణ. సౌత్ గ్రూప్ సంస్థకు అనుకూలంగా మద్యం పాలసీ, ప్రతిఫలంగా హవాలా మార్గంలో భారీగా ముడుపులు, ట్రయల్ కోర్టులో ఈడీ వాదనలు. ఓకే, సో మరి ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ని ఈడీ కస్టడీకి 7 రోజుల కస్టడీ విధించడం జరిగిందనే విషయాన్ని ఇక్కడ చూడాలి. మేడిగడ్డ నిర్మాణం లోపాలమయం, అనుసరించాల్సిన మెథడాలజీకి విరుద్ధంగా బ్యారేజీ పనులు. మూడో రోజు విచారణ నిపుణుల కమిటీ దృష్టికి కీలక అంశాలు. అన్నారం మేడిగడ్డ మధ్య వ్యత్యాసాలు ఎందుకున్నాయని, డిపిఆర్ ఆమోదం పొందకముందే గుత్తేదారుతో ఒప్పందం ఎలా, పలు ఇంజనీరింగ్ విభాగాలను ప్రశ్నించిన అయ్యర్ బృందం. ఇక్కడ ఈ గమనించాల్సిన డిపిఆర్ అనేది మనకి సెంట్రల్ డిపిఆర్ సిస్టమ్, సెంట్రల్ ఏదైతే పర్మిషన్స్ ఇస్తుందో, ఈ పర్మిషన్ ఇచ్చేదైతే డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏదైతే ఉంటుందో, ఈ డిపిఆర్ని వాళ్ళు అప్రూవల్ చేసినాకనే వీళ్ళు ప్రభుత్వం, స్టేట్ గవర్నమెంట్ ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయాలి. సో డిపిఆర్ ఆమోదం పొందకముందే గుత్తేదారు కాంట్రాక్టర్ ఏం చేసిందంటే కాంట్రాక్ట్ ఒప్పందం చేసుకోవడం జరిగిందన్నమాట. సో ఇక్కడ బట్టమేక పిట్ట మనుగడకే ముప్పు, ఎండేంజర్ లిస్ట్లో ఉన్న పక్షి అన్నమాట ఇది. ఇది ఎక్కువగా ఆంధ్రప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలలో ఎక్కువగా దీని మనుగడ కొనసాగిస్తుంది. సో ఈ మధ్యకాలంలో దీని అంతరించిపోతున్న జాతులలో ఎండేంజర్ లిస్ట్లో అపెండిక్స్ 1 సైట్స్ అండ్ అపెండిక్స్ 1లో దీన్ని చేర్చడం జరిగింది. సో ఇక్కడ ఐయుసిఎన్ ఎండేంజర్ లిస్ట్లో అపెండిక్స్ 1 లిస్ట్లో దీన్ని చేర్చడం జరిగింది. అంతరించిపోయే ప్రమాదాన్ని ఎక్కువగా ఎదుర్కొంటున్న పక్షి జాతుల్లో బట్టమేక పిట్ట. ఈ జాతి పక్షులు భారత్, పాకిస్తాన్లో విస్తరించి ఉన్నాయి. 1969లో ఈ పక్షుల సంఖ్య 1200 పైగా ఉండేది, ప్రస్తుతం 200లకు తగ్గిపోయింది. వీటిలో 80% రాజస్థాన్, గుజరాత్లోనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత నంద్యాల జిల్లాలోని ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం నంద్యాల జిల్లాలోనూ బట్టమేక పక్షుల జాడ కనిపిస్తుంది. ఈ పక్షి మనుగడ ప్రమాదంలో పడడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. వాటి జీవనానికి కీలకమైన విశాల మైదాన ప్రాంతాలు, పచ్చిక బయళ్ళు మరియు కాలక్రమేణా తరిగిపోతున్నాయి. అవునా? సో నెక్స్ట్ వ్యవసాయ మౌలిక సదుపాయాలు విస్తరణ వల్ల మనకి వ్యవసాయం అనేది ఏ కొంచెం భూమి కనిపించినా కానీ ఇప్పుడు ఏమవుతుందంటే దాన్ని వ్యవసాయానికి విస్తరిస్తారు కాబట్టి ఈ మౌలిక సదుపాయాల విస్తరణ వల్ల ఆవాసాలు కుంచించుకుపోతున్నాయి. వేట సైతం దీనికి శాపంగా మారింది. ఈ దుస్థితిని గుర్తించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బట్టమేక పక్షి జాతిని కాపాడేందుకు రోళ్లపాడు అభయారణ్యాన్ని 1988 6.4 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఏర్పాటు చేసింది. ఆ తర్వాత మరో 4 ఎకరాలను రైతుల నుంచి సేకరించి ఈ అభయారణ్యాన్ని విస్తరించింది. బట్టమేక పిట్ట సంరక్షణకు ఏర్పాటు చేసిన పచ్చిక బయళ్ళు అభయారణ్యం ఇది. ఆంధ్రప్రదేశ్లో 1988లో సుమారు 25 బట్టమేక పక్షులు ఉండేవి 1988లో. ప్రస్తుతం 2-3 మాత్రమే కనిపిస్తున్నాయని అటవీశాఖ అధికారులు చెప్తున్నారు. అవి ఆడపక్షులే కావడంతో దీని సంతతిని వృద్ధి చేయడానికి రాజస్థాన్ నుంచి కొన్ని మగ పక్షులను తీసుకొచ్చి వీటి సంతతిని అభివృద్ధి చేయాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ఇక్కడ ఎందుకు మరి ఈ బట్టమేక పిట్ట ఎందుకు అంతరించిపోతుందని తెలుసుకున్నట్టయితే మితిమీరిన మానవ కార్యకలాపాలు ఎన్విరాన్మెంట్ పైన పడడం, అభివృద్ధి చర్యల వల్ల ఎన్నో ప్రాణులు మనుగడ ప్రమాదంలో పడుతున్నాయి. వాటిలో బట్టమేక పిట్ట ఒకటి. గుజరాత్ రాజస్థాన్లో విద్యుత్ లైన్లు ఈ పక్షి పాలిట యమశాప పాలవుతున్నాయి. సో ఇక్కడ ఈ విద్యుత్ లైన్లు హై ఎక్స్టెన్సివ్ లైన్స్, విద్యుత్ లైన్లు ఏవైతున్నాయో ఈ బట్టమేక పిట్ట అనేది కొద్దిగా హైట్ ఎక్కువగా ఉండి కొద్దిగా భారీ సైజులో ఉంటుంది అనమాట. సో దీని వింగ్స్ కూడా ఎగిరేటప్పుడు ఎక్కువగా ఉండడం వల్ల, ఎక్కువ స్ప్రెడ్ అవ్వడం వల్ల ఆటోమేటిక్గా అక్కడ ఆ పక్షులు తిరిగే ప్రాంతాలలో హై ఎక్స్టెన్షన్ వైర్లు ఏవైతే ఉన్నాయో వాటి తాకిడి వల్ల ఇవి వాటి బారిన పడి చనిపోతున్నాయని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ క్రమంలో పొడవు దానివల్ల విద్యుత్ కేంద్రాల నుంచి కరెంట్ సరఫరా కోసం ఏర్పాటు చేసిన అధిక వోల్టేజ్ తీగల బారిన పడి ఈ జాతి పక్షులు ప్రాణాలు కోల్పోతున్నాయి. ఈ క్రమంలో గుజరాత్, రాజస్థాన్లో బట్టమేక పక్షి ఆవాస ప్రాంతాల్లో అధిక వోల్టేజ్ విద్యుత్ తీగలను భూగర్భంలో ఏర్పాటు చేయాలని 2021లో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అయితే 2030 నాటికి దాదాపు సగం విద్యుత్తును సంప్రదాయేతర మార్గాలు ఉత్పత్తి చేయాలని భారత్ లక్ష్యించింది. ఇలాంటి పరిస్థితుల్లో మొత్తం విద్యుత్ లైన్లు భూగర్భంలో వేయడం కూడా అది ఎక్కువ ఖర్చుతో కూడుకున్న, అంతేకాకుండా సమయం కూడా తీసుకుంటుంది అనమాట. ఎంతైనా కానీ మనము ఎన్విరాన్మెంట్ని మనం సేవ్ చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఆటోమేటిక్గా అది మానవ మనుగడ కూడా అనుకూలంగా ఉంటుంది అనమాట. సకల జీవకోటికి ఎన్విరాన్మెంట్ అనేది ఉండాలి ఖచ్చితంగా అనేది. సో దీని ద్వారా మనకి తెలుస్తుంది అనమాట.
భారత ప్రజారోగ్య సంస్థకు అంతర్జాతీయ గుర్తింపు. భారత ప్రజారోగ్య సంస్థకు అంతర్జాతీయ గుర్తింపు. పరిశోధనల్లో ప్రఖ్యాత హార్వర్డ్, జాన్స్ హాప్కిన్స్లను అధిగమించి రెండో స్థానం ప్రజారోగ్య సంస్థకు అంతర్జాతీయ గుర్తింపు. అంటే పరిశోధనల్లో ప్రఖ్యాత హార్వర్డ్, జాన్స్ హాప్కిన్స్ను అధిగమించి కూడా ఇది రెండో స్థానంలో సాధించింది. ప్రజారోగ్యంపై పరిశోధనలు చేస్తున్న భారత ప్రజారోగ్య సంస్థ Public Health Foundation of India, ఇది Public Health Foundation of India PHFI. ప్రపంచంలో అనేక దేశాల్లో ప్రజారోగ్య సంస్థలు ఉన్నాయి. అమెరికాలో 32కు పైగా ఉన్నాయి. వీటి పనితీరుపై ఇప్పటివరకు ఎవరూ ర్యాంకింగ్లు ఇవ్వలేదు. ప్రపంచ ఆరోగ్య సంస్థకు గతంలో డైరెక్టర్ జనరల్గా పనిచేసిన మార్గరెట్ చాన్ నేతృత్వంలో ఇటీవల తొలిసారిగా అంతర్జాతీయ పరిశోధకులు ఈ అంశంపై అధ్యయనం చేశారు. ప్రధానంగా ప్రజారోగ్య సంస్థ నిర్వహిస్తున్న పరిశోధనపై వీరు దృష్టి సారించారు. ఎటువంటి పబ్లికేషన్స్ ఉన్నాయి, ఎన్ని అంతర్జాతీయ జర్నల్స్ ప్రచురితమై, వీటిలో అంతర్జాతీయ అవగాహన ఒప్పందాల ప్రాధాన్యం ఎంత, తదితర అంశాల ప్రాతిపదికన ర్యాంకులు కేటాయిస్తారన్నమాట. ఇందులో 150 సంవత్సరాల చరిత్ర కలిగిన ప్రఖ్యాత సంస్థ London School of Hygiene and Tropical Medicine UK, దీనికి మొదటి ర్యాంకు లభించగా 2006లో స్థాపించిన భారత్కు చెందిన PHFI Public Health Foundation of ఇండియాకు ద్వితీయ ర్యాంకు లభించింది. విశ్వవిఖ్యాత హార్వర్డ్ 4, జాన్స్ హాప్కిన్స్కు 5 వంటి పబ్లిక్ హెల్త్ను అధిగమించి PHFI అంతర్జాతీయంగా రెండో స్థానంలో నిలవడం విశేషం. The Public Health Academy ranking అంశంపై జరిపిన ఈ అధ్యయన పత్రం తాజాగా ఇంటర్నేషనల్ జర్నల్ ఆఫ్ పబ్లిక్ హెల్త్లో ప్రచురితమైంది. సో ఈ పరిశోధనలు అనేవి ముప్పు ముందే పసిగట్టడానికి పరిశోధనలు అవసరమని డాక్టర్ శ్రీనాథ్ రెడ్డి ఇక్కడ PHFIకి అరుదైన గౌరవం లభించడం ఆ సంస్థ వ్యవస్థాపకులు ప్రఖ్యాత గుండె వైద్య నిపుణులు డాక్టర్ శ్రీనాథ్ రెడ్డి మరి ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. సో ఇందులో భారత ప్రజారోగ్య సంస్థ అయిన PHFI Public Health Foundation of ఇండియాకు మరి పరిశోధనలో ప్రఖ్యాత హార్వర్డ్, జాన్స్ హాప్కిన్స్ను అధిగమించి మరి మొట్టమొదటిగా ఏంటిదంటే ఇక్కడ London School of Hygiene and Tropical మెడిసిన్కు మొదటి ర్యాంక్ వస్తే యూకేకి చెందిన సంస్థ, తర్వాత రెండో స్థానం మన పబ్లిక్ హెల్త్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియాకి రెండో స్థానంలో వచ్చింది అనే అంశం ఇక్కడ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుపెట్టుకోవాలి. బలహీనమవుతున్న బాల్యం, బలహీనమవుతున్న బాల్యం అంటే ఇక్కడ న్యూట్రిషన్ లెవెల్ అనేవి తగ్గిపోతున్నాయి అన్నమాట. 17.74% మందిలో 17.74% మందిలో పౌష్టికాహార లోపం ఉందని గుర్తింపు. అంగన్వాడీ కేంద్రాల్లోని చిన్నారుల అభివృద్ధి సూచీలో వెల్లడి. ఇక్కడ రాష్ట్రంలో బాల్యం బక్కచిక్కుతుంది. 5 ఏళ్లలోపు చిన్నారులకు కుటుంబాల్లో సరైన పౌష్టికాహారం అందక బలహీనంగా మారుతున్నారని, పరిపాలనా లోపాలు, సకాలంలో సరుకులు అందించలేని పరిస్థితులు, నెలల తరబడి బిల్లులు మంజూరు చేయకపోవడంతో అంగన్వాడీ కేంద్రాలు కడుపు నిండా భోజనం పెట్టే పరిస్థితి లేకుండా పోయాయని, సరైన పోషకాలు అందకపోవడంతో ఎత్తుకు తగిన బరువు ఎత్తుకు తగిన బరువు, వయసుకు తగిన ఎత్తు పెరగక శారీరకంగా బలహీనంగా మారుతున్నారని మహిళా సంక్షేమ శాఖ నెలకోసారి అంగన్వాడీ కేంద్రాలు నమోదైన 5 ఏళ్లలోపు చిన్నారుల అభివృద్ధి సూచీలను పరిశీలిస్తుంది. సో ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల 18.93 లక్షల మంది చిన్నారుల బరువు, ఎత్తు వివరాలు నమోదు చేసినప్పుడు దాదాపుగా 17.74% మంది తక్కువ బరువుతో బక్కగా బలహీనంగా ఉన్నట్లు దీంట్లో వెల్లడైంది. సత్యన్ రికార్డు విజయం. భారత్ స్టార్ టేబుల్ టెన్నిస్ ఆటగాడైన సత్యన్ జ్ఞానశేఖరన్ రికార్డు విజయాన్ని అందుకున్నాడు. WTT feeder series టోర్నీలో విజేతగా నిలిచాడు. ఈ ఘనత సాధించిన భారత్ తొలి ఆటగాడిగా రికార్డు నెలకొల్పాడు. లెబనాన్లోని బీరుట్లో జరిగిన ఈ టోర్నీలో పురుషుల సింగిల్స్లో ఫైనల్లో సత్యన్ 6-11, 11-7, 11-7, 11-4 తోటి తోటి ఆటగాడైన మానవ్ తక్కర్ను ఓడించడం జరిగింది. సెమీస్లో శ్రీకాంత్. స్విస్ ఓపెన్ ప్రపంచ టూర్ బ్యాడ్మింటన్ టోర్నీలో కిదంబి శ్రీకాంత్ దూసుకెళ్తున్నాడు. స్ఫూర్తిదాయక విజయంతో అతడు సెమీఫైనల్ చేరిండు. సో పురుషుల సింగిల్ క్వార్టర్స్లో శ్రీకాంత్, పురుషుల సింగిల్ స్విస్ ఓపెన్ పురుషుల సింగిల్స్ క్వార్టర్స్లో శ్రీకాంత్ 21-10, 21-14తో చియా హలీపై నెగ్గాడు. ఓకేనా? సో ఇది మరి స్విస్ ఓపెన్ ప్రపంచ టూర్ బ్యాడ్మింటన్లో కిదాంబి శ్రీకాంత్ సెమీస్లో నెగ్గడం జరిగింది. ఇక్కడ భారత్ జట్టుకు కఠినమైన draw. Thomas and Uber Cup, Thomas and Uber కప్లో భారత పురుషులు మహిళల జట్లకు కఠినమైన డ్రా ఎదురైంది. BWF ప్రకటించిన డ్రాలో థామస్ కప్ డిపెండింగ్ ఛాంపియన్ భారత పురుషుల జట్టుకు గ్రూప్ సిలో చోటు దక్కింది. 14 సార్లు విజేత నిరుటి రన్నరప్ ఇండోనేషియాతో పాటు థాయిలాండ్, ఇంగ్లాండ్ గ్రూప్ సిలో ఉన్నాయి. 2022 బ్యాంకాక్లో జరిగిన ఫైనల్లో భారత్ 3-2, 3-0తో ఇండోనేషియాను చిత్తు చేసి థామస్ కప్లో తొలిసారిగా విజేతగా నిలిచిందనమాట. ఎప్పుడు అంటే 2022లో. ఈ టైటిల్ నెగ్గిన ఆరో జట్టుగా ఘనత సాధించింది. ఉబెర్ కప్లో భారత మహిళల జట్టుకు గ్రూప్ ఏలో స్థానం లభించింది. సో ఉబెర్ కప్లో అత్యంత విజయవంతమైన జట్టు 15 సార్లు విజేత చైనాతో పాటు కెనడా, సింగపూర్ ఈ గ్రూప్లో ఉన్నాయి. 1957, 2014, 2016లో సెమీ చేరుకోవడమే ఉబెర్ కప్లో భారత జట్టు అత్యుత్తమ ప్రదర్శన. సో ఈ ఏడాది ఏప్రిల్ 27 నుంచి మే 5 వరకు చైనాలో జెంగ్డూలో ఈ టోర్నీ జరగనుందన్నమాట. ఓకే, సో ఇది దీనికి సంబంధించిన స్పోర్ట్స్ సంబంధించిన అంశాలు. నెక్స్ట్ మాస్కో సంగీత కచేరీలో కాల్పులు, 40 మందికి పైగా మృతి, 100 మందికి పైగా గాయాలు, ఉగ్రదాడేనన్న దర్యాప్తు సంస్థ. రష్యా రాజధాని మాస్కోలో అతిపెద్ద సంగీత కచేరీ జరుగుతుంది. అది క్రాక్ సిటీ హాల్ అనమాట. సో ఇక్కడ ఈ కచేరీ హాల్లోకి శుక్రవారం రాత్రి దుండగులు ప్రవేశించి విచక్షణారహితంగా కాల్పులు జరపడం వల్ల ఘటనలో 40 మంది చనిపోయారు, 100 మంది పైగా గాయపడ్డారని రష్యా వార్తా సంస్థ టాస్ ప్రకటించింది. సో 6,000 మంది పైగా సామర్థ్యం ఉన్న ఈ క్రాకస్ సిటీ హాల్లో రష్యాలోని ప్రముఖ బ్యాండ్ అయిన పిక్నిక్ సంగీత కార్యక్రమం జరుగుతుంది. సో ఇది క్రాక్ సిటీ హాల్ నుంచి మరి పెద్ద ఎత్తున ఇక్కడ కాల్పులు జరిగినాయని దాదాపు 40 మంది చనిపోయారు. ఇది ఎక్కడ ఉందంటే క్రాక్ సిటీ హాల్లో రష్యాలోని ప్రముఖ బ్యాండ్ అయిన పిక్నిక్ సంగీత కార్యక్రమాలు ఈ ఘటన జరిగింది. సో ఇక్కడ the most చూడండి, ప్రధాని మోదీ గారికి order of the Druk Gyalpo ప్రదానం చేస్తున్న భూటాన్ రాజు జిగ్మే కేసర్. భూటాన్ ప్రగతికి భారత్ బాసట, భూటాన్ అభివృద్ధికి భారత్ బాసట నిలుస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భరోసా ఇచ్చారు. వచ్చే 5 ఏళ్లలో ఆ దేశానికి 10,000 కోట్ల సాయం అందించినట్లు ప్రకటించాడు. ఇరు దేశాల మధ్య ప్రజల మధ్య ఉన్న సాన్నిహిత్యమే ద్వైపాక్షిక బంధానికి విలక్షణమైనదని మారుస్తుందని ఈ 2 రోజుల పర్యటన నిమిత్తం ఆయన శుక్రవారం భూటాన్కి వెళితే ఆ దేశ అత్యున్నత పౌర పురస్కారమైన ఆర్డర్ ఆఫ్ the Druk గ్యాల్పోను స్వీకరించడం. ఈ అవార్డును అందుకున్న తొలి విదేశీ ప్రభుత్వాధినేత మోదీయే కావడం గర్వకారణం. సో ఈ order of the Druk Gyalpo ఏదైతే ఉందో ఈ అవార్డు అందుకున్న తొలి విదేశీ నేత ప్రధాని మోదీ అనే విషయాన్ని, తొలి నేత ఎవరంటే ప్రధాని మోదీ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో దర్యాప్తు ఎదుర్కొంటున్న కంపెనీలు, ఇంతకుముందు మనకి వార్తల్లో సంచలనం రేపిన మనకి ఎలక్ట్రల్ బాండ్స్ ఏవైతున్నాయో ఈ ఎలక్ట్రల్ బాండ్స్ పైన supreme court number of times ఆర్బీఐకి నోటీసులు జారీ చేసి ఒక్కొక్క ఎలక్ట్రల్ బాండ్ ఏ సంస్థ నుంచి వచ్చినాయి, ఎవరు ప్రధాన విరాళాలు ఇచ్చారని చెప్పేసి ఏ ఏ పార్టీకి ఎన్ని విరాళాలు ఇచ్చినని క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో దర్యాప్తును ఎదుర్కొంటున్న కంపెనీలు ఊరి విరాళం భాజపాకు అత్యధికంగా 2,471 కోట్ల రూపాయలు వచ్చినాయని చెప్పేసి, సో ఈడీ, సిబిఐ, IT శాఖల దర్యాప్తును ఎదుర్కొంటున్న 41 కంపెనీలు భాజపాకు 2,471 కోట్ల ఎన్నికల బాండ్ల రూపంలో విరాళంగా ఇచ్చాయని వీటిపై సుప్రీంకోర్టులో పిటిషన్లు వేసిన పిటిషనర్లైన సామాజిక కార్యకర్తలు ఆరోపించడం జరిగింది. సో ఈ విధంగా ఈడీ, సిబిఐ, IT శాఖల దర్యాప్తును ఎదుర్కొంటున్న 41 కంపెనీలు భాజపాకు 2,471 కోట్లు ఎన్నికల బాండ్ రూపంలో విరాళాలు ఇవ్వడం జరిగింది. అంటే ప్రస్తుత ప్రభుత్వం, ఇంతకుముందున్న కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో క్లియర్గా ఇక్కడ అతిపెద్ద సంస్థలైన మరి ఈ ఈడీ అండ్ సిబిఐ లాంటి ఈ కేసులు ఉన్న సంస్థలే ఎన్నో పెద్ద పెద్ద సంస్థలు, బిజినెస్ మ్యాన్స్, ఈ కంపెనీలు మరి క్విడ్ ప్రోకో అనే అంశం అనేది క్లియర్గా కనిపిస్తుంది. నీకింత నాకింత అనే అంశం ఆధారంగా ఈ విరాళాలు పార్టీలకు ఇవ్వడం జరిగింది. సో భాజపాకు అత్యధికంగా 2,471 కోట్లు వచ్చినాయని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది.
ఇస్రో సరికొత్త పుష్పక విలాసం RLV landing, reusable launch vehicle అంటాం RLV అంటే. ఇస్రో సరికొత్త పుష్పక విలాసం RLV landing పరీక్ష విజయవంతం. అంతరిక్షంలో ప్రయోగించిన ఉపగ్రహాల్లోని విడిభాగాలు, వాటిని మోసుకెళ్లే వాహక నౌకల పునరుద్ధరణ దిశగా భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చేపడుతున్న ప్రయోగం మరోసారి విజయవంతమైంది. అంతరిక్ష యాత్రల ఖర్చును తగ్గించేందుకు మరి లక్ష్యంగా పునర్వినియోగ వాహక నౌకను, దాన్నే రీయూజబుల్ లాంచ్ వెహికల్ అని అంటారు. సో ఈ విధంగా launch vehicle landing experiment RLV పనితీరును గతేడాది ఏప్రిల్లో పరిశీలించిన విషయం తెలిసింది. ఇదే వాహనాన్ని ఆధునికీకరించి రూపొందించిన RLV LEX2ను పరీక్షించారు. దీన్ని కర్ణాటకలోని చిత్రదుర్గ జిల్లా ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్ దీన్ని ల్యాండింగ్ ప్రయోగం విజయవంతమైంది. సో దీన్ని ఇస్రో ప్రకటించింది. పుష్పక్ పేరుతో పిలిచే ఈ రెక్కల వాహనాన్ని భారతీయ నౌకా దళానికి చెందిన చీనూక్ హెలికాప్టర్ ద్వారా తీసుకెళ్లి రన్వేకి 4 కిలోమీటర్ దూరం, అంటే భూమి నుంచి అది పైకి లేచినాక 4.5 కిలోమీటర్ల వరకు ఎత్తుకు తీసుకెళ్ళి దాన్ని వదిలేస్తారనమాట. సో వదిలేసినాక అక్కడి నుంచి నిర్దేశ మార్గంలో ఎట్లాంటి అవరోధాలు లేకుండా మళ్ళీ అది సాఫ్ట్ ల్యాండింగ్ అయిందంట. సో కొన్ని నియంత్రణ వ్యవస్థలను స్వదేశీ సాంకేతికతతో రూపొందించిరని, ఈ RLV LEX1లో వినియోగించిన హార్డ్వేర్ వ్యవస్థలని తాజా వాహనంలో ఇంతకుముందు యూజ్ చేసిన హార్డ్వేర్ వ్యవస్థలని ఈ RLV LEX2లో వాడిరని. సో ఇలాంటి ఎయిర్ ఫ్రేమ్ నిర్మాణం, ల్యాండ్ గేర్లను బరువులను మోయగలిగిన స్థాయిలో మెరుగుపరిచిరని. సో ఈ విధంగా రీయూజబుల్ లాంచ్ వెహికల్ని యూజ్ చేయడం వల్ల అంతరిక్ష ప్రయోగం సంబంధించిన ఖర్చులను తగ్గించుకోవచ్చు, ఆ స్పేస్ డెబ్రీస్లను కూడా మనం తగ్గించవచ్చు అని చెప్పేసి ఈ కొత్త ఏదైతే ఉందో RLVX LEX2 అనేది విజయవంతమైందని ఇస్రో ప్రకటించింది. ఫిలిప్పీన్స్ నౌకను అడ్డుకున్న చైనా. ఫిలిప్పీన్స్ ఏదైనా నౌకను అడ్డుకున్న చైనా. సో దక్షిణ చైనా సముద్రంలో ఉద్రిక్తలు, దాడులకు దిగితే ఊరుకోమంటూ డ్రాగన్కు అమెరికా హెచ్చరిక. దక్షిణ చైనా సముద్రంలో చైనా మరోసారి కవ్వింపు చర్యలు పాల్పడిందని ఫిలిప్పీన్స్ చెందిన శాస్త్రవేత్తల బృందంతో ఉన్న నౌకను సైనిక హెలికాప్టర్తో కలిసి చైనా కోస్ట్ గార్డ్ నౌక అడ్డుకుంది. కొన్ని గంటల పాటు ఆ ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఫిలిప్పీన్స్ ప్రభుత్వానికి చెందిన ఈ నౌకలు సముద్రంలో ఇసుక దిబ్బల ప్రాంతంలో పరిశోధనల కోసం శాస్త్రవేత్తలు తీసుకెళ్తున్నట్టు ఆ దేశ ప్రతినిధి చెప్పారు. చైనా కోస్ట్ గార్డ్ నౌక తమ నౌక దగ్గరగా వచ్చి తమను భయభ్రాంతులకు గురి చేసిందని. సో ఈ ఆరోపణని చైనా ఏం చేసిందంటే ఖండించిందనమాట. సో కానీ ఫిలిప్పీన్స్ నౌకకు అడ్డంగా వచ్చిన చైనా కోస్ట్ గార్డ్ నౌక మరి ఇక్కడ దక్షిణ చైనా సముద్రంలో ఫిలిప్పీన్స్ ఏదైతే ఇసుక దెబ్బలపైన రీసెర్చ్ చేయడానికి పోతే అక్కడ దానికి దరిదాపులోకి చైనాకు సంబంధించిన హెలికాప్టర్ అనేది దాని ఆ శాస్త్రవేత్తల బృందాన్ని దగ్గరగా వెళ్ళి మరి కొన్నిసార్లు వాళ్ళని డిస్టర్బెన్స్ చేసినట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అరెస్టు చేయాలంటే ఈడీ కారణాలు చెప్పాల్సిందే. అంటే ఇప్పుడు మనకి ఈడీ సంచలనం రేపిన విషయం తెలిసిందే. ఢిల్లీ ముఖ్యమంత్రి అయిన కేజ్రీవాల్ని అరెస్ట్ చేసింది. తర్వాత Telangana రాష్ట్రానికి చెందిన కవితని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళకి సంబంధించిన అంశాలు మరి ఇక్కడ అరెస్టు చేయాలంటే ఖచ్చితంగా ఈడీ కారణాలు చెప్పాల్సిందని కేంద్ర సమీక్ష పిటిషన్ను కొట్టివేసిన సుప్రీంకోర్టు అనమాట. ఏదైనా కేసులో అరెస్టు చేసే ముందు నిందితుడికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లిఖితపూర్వకం కారణాలు చెప్పాల్సిందేనని సుప్రీంకోర్టు మరోసారి స్పష్టం చేసింది. Pankaj Bansal versus Union of India కేసులో సర్వోన్నత న్యాయస్థానం వెలువరించిన తీర్పును సమర్థించిందన్నమాట. ఈ తీర్పుపై కేంద్రం వేసిన సమీక్ష పిటిషన్ను కొట్టివేసింది. ఈ సమీక్ష పిటిషన్ అందుకు సంబంధించిన పత్రాలను చాలా జాగ్రత్తగా పరిశీలించాం. తీర్పులో ఎలాంటి తప్పిదం కనిపించలేదని justice S Bopanna, justice Sanjay Kumar ధర్మాసనం పేర్కొంది. మనీ లాండరింగ్ చట్టంలోని సెక్షన్ 19 ఈడీ అధికారులకు అరెస్టు చేసే అధికారాన్ని ఇస్తుంది. అందులో అరెస్టు సమయంలో నిందితుడికి కారణాలు వివరించాలని తెలిపింది. సో మనీ లాండరింగ్ చట్టం ఏదైతే ఉందో, మనీ లాండరింగ్ చట్టంలోని సెక్షన్ 19 ఏం తెలియజేస్తుందంటే ఈడీ అధికారులకు అరెస్ట్ చేసే అధికారాన్ని ఇచ్చింది, కానీ అందులో అరెస్ట్ చేసే సమయంలో నిందితుడికి కారణాలు వివరించాలని తెలపడం జరిగింది. అయితే ఈ సమాచారాన్ని ఎలా ఇవ్వాలన్న స్పష్టత ఆ సెక్షన్లో లేదు. సో ఈ విధంగా Pankaj Bansal versus of Union of India కేసులో సర్వోన్నత న్యాయస్థానం వెలువరించిన తీర్పును సమర్థించింది. సో అరెస్టు చేయాలంటే ఖచ్చితంగా ఈడీ కారణాలు చెప్పాలి. ఆ అరెస్ట్ చేసే వ్యక్తికి ముందుగా కారణాలు తెలియజేసి నోటీస్ అందించాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆ తీర్పును సమర్థించింది. Pankaj Bansal versus Union of India కేసులో సర్వోన్నత న్యాయస్థానం క్లియర్గా. ఓకే, సో ఈరోజు సంబంధించిన కరెంట్ అఫైర్స్. సో మళ్ళీ రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం. Thank you and all the best.